కాంగ్రెస్ కు తేడా కొడుతున్నదా? రేవంత్ రెడ్డి కుట్ర, దొంగ దెబ్బ వ్యాఖ్యలు దేనికి సంకేతం? కడియం ముందే కాంగ్రెస్ కార్యకర్తల కొట్లాట. ఘన్పూర్లో రెండుగా చీలిన నేతలు. కాంగ్రెస్ సమావేశంలో తోపులాట. ఎమ్మెల్యే శ్రీహరి, ఎంపీ అభ్యర్థి కావ్య సాక్షిగానే నేతల మధ్య భగ్గుమన్న విభేదాలు. పార్టీలో బీఆర్ఎస్ నాయకుల చేరికను వ్యతిరేకిస్తూ ఫ్లెక్సీల చించివేత. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలం నెల్లుట్లలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో కడియం ముందే కాంగ్రెస్ నాయకుల తోపుట్లాట కొట్లాట. ఏం జరిగింది ఈడా? పాలనపై ప్రజలలో పెరుగుతున్న వ్యతిరేకత గ్రహించారా? మొన్నటిదాకా ఎన్నికలు తమ పాలనకు రెఫరెండం అన్న సీఎం ఇప్పుడు కుట్రలంటూ సానుభూతికి ఎత్తుకున్నది ఎందుకు? కరువుతో కాంగ్రెస్ సర్కార్ పాలనపై పెరుగుతున్న వ్యతిరేకత, పార్టీ నేతలకు ఓటమి భయం, అందుకే అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. రేవంత్ వ్యాఖ్యలపై రాజకీయ వర్గాలలో సర్వత్రా చర్చ. ఏం లేదు ఈడ, గుర్తుపెట్టుకోరి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి స్ట్రాటజీ అనేది చేంజ్ చేసిండు. మొన్నటి వరకు బెదిరింపులో పాల్పడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే వంద రోజుల పరిపాలనకు రెఫరెండం. మేము వంద రోజులలో ఏం చేసినాం? ఆ గాడిద మీద ఎక్కి ఊరేగిర్రు గంతే. మన తెలంగాణ భాషలో చెప్పాలంటే గాడిద గాడిద మీద ఎక్కి ఊరేగిల్లు గింతే. క్లియర్ కట్గా చెప్పాలంటే గాడిద మీద ఎక్కి ఊరేగిల్లు బై. ఇది నిజం. ఏం బీకలే, ఏం చేయలే, గుండు సున్నా. ఆ ఏంది మహిళలకు ఉచిత బస్సు ఏ మహిళ అడిగింది పారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? ఆరు గ్యారెంటీలని మేనిఫెస్టో ఎవడన్నా చూసి ఓటేసిండా? ఒక్కరు కూడా మేనిఫెస్టో చదివి ఓటేయలేదు తెలుసా. కేవలం మార్పు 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 అనే పేరుతో వచ్చింది తప్ప మేనిఫెస్టో చూసి ఓటేసిరా? ఏడ చూసేసిండు? ఏ ఎవరు చదివి మేనిఫెస్టో చూసి ఓటేసిళ్ళు? రేవంత్ రెడ్డి చెప్పిన లంగ ముచ్చట్లు దొంగ ముచ్చట్లు నమ్మి ఈ రోజు మనంతా తెలంగాణ ప్రజలంతా మోసపోయారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ అన్నారు. ఏడు వేల కోట్ల రైతు బంధు వాళ్ళ బిల్లుల కోసం వాళ్ళ సొంత ఖాతాలలో వేసుకున్నారు. నిజమైన కార్యకర్తలను బయటకు పంపించిల్లు. ఆ పార్టీలో నిజంగా పనిచేసిన వాళ్ళందరికీ ఓ సీట్లు ఇవ్వకుండా ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి సీట్లు ఇచ్చుడు. సొంత దుకాణం ఏర్పాటుకు జరుగుతున్న లాబియింగ్లు ఇవన్నీ. కళ్ళ మీద నీళ్ళటే ఎక్కడో పడ్డేటట్టున్నట్టు గట్ల తయారైపోయింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నిజం కదా? ఎవరికి ఇచ్చిండండి రేవంత్ రెడ్డి? ఒకసారి కుట్రలు కుతంత్రాలు కాకపోతే ఏంది? కాంగ్రెస్ పార్టీ చాలా బాగుంటుంది, ఒక అద్భుతమైన పార్టీ అది. అలాంటి పార్టీలో కొన్ని చీడపీడలు చేరి దాన్ని మొత్తం తొలిచి తొలిచి తింటున్నాయి. నిజమిది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సముద్రమే. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో మాట్లాడే హక్కు ఉంటుంది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ బయటికి వెళ్ళగొట్టి ఇతర పార్టీల్లోనే తీసుకొచ్చి నిరంతరం రాహుల్ గాంధీని, సోనియా గాంధీని కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తినోని తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకి టికెట్లు ఇస్తా ఉంటే ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎంత బాధపడతా ఉండాలి, ఎంత కన్నీళ్లు పెట్టుకుంటా ఉండాలి. ఇంత దారుణమైన పరిస్థితి మీరెప్పుడైనా చూసిలా తెలంగాణ బిడ్డలారా? మార్పు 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 మార్పు, నా లొట్టపీసుల మార్పు. దానికోసం తెచ్చి ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క జీవితాంతోని ఆడుకుంటున్నారు. ఈయన స్ట్రాటజీలు కొనుగోలు ఒక కొత్త స్కెచ్ ఇచ్చిండని ఇప్పుడు సింపతి వర్కౌట్ చేస్తాడు, బరాబర్ సింపతి వర్కౌట్ చేస్తాడు. వందకు లక్ష శాతం రేవంత్ రెడ్డి సింపతి ఆ ఏంది సింపతి రంగంలో అరంగేట్రం చేసిండు. మొన్నటి వరకు ఏంది అంటే కుట్రలు అని చెప్పిండు, అంతకుముందు బెదిరింపులకు పాల్పడింది. ఇప్పుడు సింపతి వర్కౌట్ నిండుకుండా ఏంది అంటే నిండుకుండా తొనకది తులకద ఇప్పుడు అన్ని సెట్ అయిపోయినాయి రేవంత్ రెడ్డి. ఇప్పుడు సొంత దుకాణం ఏర్పాటు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మాక్సిమం సొంత దుకాణం సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి. ఇగో సాగునీటిపై నోరెత్తద్దు, మీడియాతో మాట్లాడవద్దు, ఇరిగేషన్ ఇంజనీర్లకు హుకుం, వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు రేవంత్ సర్కార్ ఆ తంటాలు. ఏంది ఇప్పుడు అధికారి వచ్చి వాస్తవాలు రియాలిటీ ఏంది, అసలు ఏం జరుగుతున్నా సార్, తెలంగాణకు నీళ్ళు ఇవ్వచ్చా, నీళ్ళు ఇస్తే ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు, ఎక్కడి నుండి మనం నీళ్లు తీయచ్చు, గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి, మరి తాగు సాగునీటి కోసం ఎందుకు నీళ్లు ఇస్తలేరు, అసలు వాస్తవాలు ఏంది అని అడుగు అడిగితే ఆఫీసర్లకు సమాధానం లేదు. ఎందుకు అంటే హుకుం. గతంలోనేమో దొరపాలన అన్నారు, ఇంకోటేమో అన్నారు, కానీ రేవంత్ రెడ్డి పాలనలో పట్టించుకొని అసమర్థ.